హైకోర్టు తీర్పులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం, ఏదో విధంగా లొసుగులు చూసుకుని అమలు చేయాలనుకోవడం చాలా రోజుల నుంచి జరుగుతోంది. ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి nimmagadda ramesh కుమార్ విషయంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు విషయంలో ఏపీ ప్రభుత్వం ఇదే రూట్ను ఎంచుకున్నదా అంటే అవుననే చెప్పాలి. స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా nimmagadda ramesh కుమార్ను గుర్తించకపోవడం, స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా nimmagadda ramesh కుమార్ బాధ్యతలు తీసుకున్నట్లుగా ప్రకటించుకుని సిబ్బందికి ఆదేశాలు జారీ చేయడం చట్టవిరుద్ధమని తాజాగా ఏపీ ప్రభుత్వం వాదన వినిపించి, అదే వాదనను న్యాయ సలహాగా అడ్వకేట్ జనరల్ నుంచి తీసుకుని ఆయన బాధ్యతలు తీసుకున్న ఉత్తర్వులను వెనక్కి తీసుకున్నారు. సోమవారం ఆయన విజయవాడకు వచ్చి బాధ్యతలు తీసుకోవాలనుకున్నారు. ఆయనను బాధ్యతలు స్వీకరించకుండా ఆపాలనుకున్న ప్రభుత్వం కొత్త వ్యూహంతో ముందుకొచ్చింది. అడ్వకేట్ జనరల్ సుబ్రహ్మణ్యం శ్రీరామ్ను మీడియా ముందుకు తీసుకొచ్చారు. పంచాయతీరాజ్ సెక్రటరీ ద్వివేది, సీఎంఓలో కీలక అధికారిగా చక్రం తిప్పుతున్న ప్రవీణ్ ప్రకాష్ చెరోవైపు కూర్చోగా, ప్రభుత్వ ఏజీ ఎస్ఈసి రమేష్ కుమార్ బాధ్యతలు తీసుకోవడం చట్టవిరుద్ధమనే వాదన వినిపించారు. హైకోర్టు తీర్పుపై ప్రభుత్వానికి అప్పీల్ చేసుకునే హక్కు ఉందని స్పష్టం చేశారు. అందుకే సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకునే వరకు తీర్పుపై స్టే ఇవ్వాలని కోరామని, ఆ పత్రాన్ని రమేష్ కుమార్కి కూడా పంపామని ఏజీ చెప్పుకొచ్చారు. నిజానికి ఈ విషయంలో హైకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఎస్ఈసీగా రమేష్ కుమార్ తొలగింపునకు సంబంధించిన ఆర్డినెన్స్ను కొట్టేసింది. ఆ ఆర్డినెన్స్ను అడ్డం పెట్టుకుని విడుదల చేసిన జీవోలను కొట్టేసింది. అంటే రమేష్ కుమార్ పదవిలో ఉన్నట్లే లెక్క. నిజానికి హైకోర్టు తీర్పిచ్చిన తర్వాత సుప్రీంకోర్టు స్టే ఇస్తే మాత్రమే తీర్పు అమలు జరుగుతుంది, లేకపోతే ఆ తీర్పు చెల్లుతుంది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కనీసం సుప్రీంకోర్టులో స్టే కోసం పిటిషన్ కూడా వేయలేదు. అయినా సరే తీర్పు అమలుపై స్టే ఇవ్వాలని కోరుతూ లేఖ రాశామని, అందుకే రమేష్ కుమార్ బాధ్యతలు తీసుకోవద్దని ఏజీ వాదించడం న్యాయవర్గాలను సైతం విస్మయపరుస్తోంది. nimmagadda ramesh కుమార్ విషయంలో ప్రభుత్వం తప్పు మీద తప్పు చేస్తుందన్న అభిప్రాయం న్యాయ నిపుణుల్లో వినిపిస్తోంది. హైకోర్టు ఇచ్చిన తీర్పు స్పష్టంగా ఉంది. సుప్రీంకోర్టుకు వెళ్లినా ప్రభుత్వానికి ఊరట దక్కదని, ఇక్కడితో ఈ వివాదం ముగిస్తే మంచిదని పలువురు నిపుణులు ప్రభుత్వానికి సలహాలు కూడా ఇచ్చారు. అయితే ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లాలని నిర్ణయించుకుంది. శరవేగంగా వెళ్లి స్టే తెచ్చుకుంటే ఈ వివాదానికి అవకాశం ఉండేది కాదు. కానీ అటు హైకోర్టు అవకాశం ఇవ్వకుండా, ఇటు సుప్రీంకోర్టులో స్టే తెచ్చుకోకుండా తీర్పునకు వక్రభాష్యం చెప్పి nimmagadda ramesh కుమార్ పదవి చేపట్టకుండా చేయడం వల్లనే విమర్శలు ఎదురవుతున్నాయి. తెలిసి మరీ కోర్టు ధిక్కరణకు పాల్పడుతున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వం వ్యూహాత్మకంగా వ్యవహరించింది. nimmagadda ramesh కుమార్ను బాధ్యతలు చేపట్టకుండా ఆపడంపై తర్వాత హైకోర్టు ధిక్కరణగా పరిగణించే అవకాశం ఉంది. అందుకే తమ తప్పేమీ లేదని ప్రభుత్వం వాదించేందుకు న్యాయ సలహా పేరుతో కొత్త వ్యూహంలోకి వెళ్తోంది. ఆయన విధులు చేపట్టడం చట్టవిరుద్ధమని తాను న్యాయ సలహా ఇచ్చానని స్వయంగా ఏజీ మీడియాకు చెప్పారు. న్యాయ సలహా మేరకే నిమ్మగడ్డను అడ్డుకున్నామని, తమకేం సంబంధం లేదని ప్రభుత్వం కోర్టులో వాదించే అవకాశం ఉంది. ఏం జరిగినా అది ఏజీ భరించాల్సి ఉంటుందని చెబుతున్నారు. మొత్తానికి ప్రభుత్వం కోర్టులతో గేమ్స్ ఆడటం మాత్రం ఆపలేదని ఈ ఉదంతం ద్వారా తెలుస్తోందంటున్నారు.